Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌పై చంద్రబాబు అస్త్రం కూటమి కొంప ముంచనుందా? కూటమి తన నెత్తిన ఫిరాయింపుల భస్మాసుర హస్తాన్ని పెట్టుకుంటోంది. అధికారాన్ని కోల్పోయిన వైసీపీని వీడడానికి సహజంగానే నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే కొందరు సీనియర్ నేతలు పార్టీకి రాజీనామా చేశారు. రానున్న రోజులలో మరికొందరు పార్టీని వీడొచ్చు. రాజకీయాలలో ఇవన్నీ సర్వసాధారణమే. వీళ్లంతా ఉండగానే కదా వైసీపీ ఘోర పరాజయం పాలైంది. నిజంగా వ్యక్తిగతంగా ప్రజలలో పలుకుబడి ఉన్నవాళ్లే అయితే ఎందుకు గెలవరనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను రాజకీయంగా దెబ్బకొట్టాలంటే ఆ పార్టీని ఖాళీ చేస్తే సరిపోతుందని cm chandrababu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, మంత్రి నారా లోకేష్ అనుకుంటున్నారు. ప్రత్యర్థిని రాజకీయంగా దెబ్బతీయాలని అనుకోవడం సహజం. అయితే వైసీపీలో ప్రజాదరణ కోల్పోయి వచ్చే వాళ్ళందరినీ తమ నెత్తినేసుకుని ఏం చేయాలని అనుకుంటున్నారో కూటమి ప్రభుత్వ పెద్దలకే తెలియాలి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఇదే రకంగా చంద్రబాబు వైసీపీని దెబ్బకొట్టడానికి ఏకంగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలను tdp లో చేర్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఏమైందో మనందరికీ తెలుసు. ప్రస్తుత రాజకీయాలలో వ్యక్తిగత పలుకుబడి కలిగిన నాయకులు ఎవరూ లేరు. పార్టీల బలమే తప్ప ఎంతో పేరున్న రాజకీయ నాయకుడికైనా వ్యక్తిగతంగా వెయ్యి పదిహేను వందల ఓట్లు ఉంటే గొప్పే. బీసీవై పార్టీ పేరుతో ఎన్నికలకు ముందు ఎంతో హడావిడి చేసిన రామచంద్రయ్య యాదవ్కు పుంగనూరులో వచ్చిన ఓట్లు మూడు వేలు. ఎన్నికలలో ఆయన పెట్టిన ఖర్చు గురించి కథలు కథలుగా చెబుతుంటారు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన ఆయనకు ఓట్లు ఎందుకు వేయలేదంటారు? వ్యవస్థ పార్టీల పరంగా విభజనకు గురైంది. అందుకే వైసీపీని నాయకులు వీడి వెళ్లినంత మాత్రాన కొంపలేమీ మునిగిపోవు. పైపెచ్చు కూటమి వాళ్ళందరినీ చేర్చుకుంటూ భస్మాసుర హస్తాన్ని పెట్టుకుంటోందనే చర్చ నడుస్తోంది. పార్టీలో చేరే ముందు ఎవరెన్ని నీతులు చెప్పినా అంతిమంగా ఎన్నికలలో పోటీ చేయడానికి సీటు కోరుకుంటారు. కూటమి ఇలాగే కొనసాగుతుందని అనుకుందాం. నాయకులు ఎక్కువై టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. అప్పుడు అనివార్యంగా వైసీపీనే దిక్కవుతుంది. కూటమి అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆర్థికంగా బలపడి ఎన్నికల సమయంలో అటు వెళ్లి పోటీ చేస్తే నష్టం ఎవరికి? కూటమికి కాదా? మరీ ముఖ్యంగా రానున్న ఎన్నికలలో జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ సీట్లకే ఒప్పుకునే పరిస్థితి ఉండదు. రెట్టింపు సంఖ్యలో ఇస్తే తప్ప ఒప్పుకునే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీలో చేరుతున్న వాళ్ళంతా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు. వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వకపోతే ఇంకొకరి నాయకత్వాన్ని బలపరచడానికి అమాయకులా? అందుకే కూటమి ఫిరాయింపులతో భస్మాసుర హస్తాన్ని నెత్తిన పెట్టుకుంటోందని చెప్పడం.